నమస్తే లక్కీ పీపుల్. పొటాటో, జీడిపప్పు అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ మిల్ మేకర్తో మంచి కాంబినేషన్ రెసిపీ అయితే తెచ్చేసా. రైస్లోకి కానీ, పొటాటోలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీస్లోకి కానీ, దేంట్లోకైనా సూపర్. bachelorrecipe కూడా అని చెప్పొచ్చు, కుకింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా అని చెప్పచ్చు. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి. ముందుగా అయితే ఒక బౌల్లో, బౌల్ కాదు, ఒక దాకలో హాట్ వాటర్ బాగా మరిగించేసి కొంచెం సాల్ట్ కూడా వేయండి. ఆ తర్వాత మీకు ఎంత మిల్ మేకర్ కావాలంటే అంత మిల్ మేకర్ ఆ బౌల్లోకి వేసి ఒక్కసారి స్టిర్ చేసేసి పక్కన పెట్టేయండి. అంతే, అవి చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఆ టైంలో తీసేసి వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు వాటర్ స్క్వీజ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. వాటర్ స్క్వీజ్ చేసి పక్కన పెట్టేశాక ఒక ప్యాన్లో ఆయిల్ ఎక్కువగానే వేయండి, ఎందుకంటే దీంట్లో చాలానే ఫ్రై చేయాల్సి వస్తుంది. ఫస్ట్గా పొటాటోస్ ఫ్రై చేయండి. పొటాటోస్ గిన్నెకి అంటుకోకుండా ఉండాలి అంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ అయితే బాగా స్టీర్ చేసేయండి. ఎందుకంటే మొత్తం అంతా ఇదే దాంట్లో చేస్తాం కాబట్టి మనం గొడవే ఉండదు. తవా ప్యాన్స్ అయితే ఓకే. చూసారా ఎంత మంచి గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చిందో. ఇప్పుడు దాన్ని తీసేసి ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేయండి. మొత్తం షిఫ్ట్ చేసేసాక అదే ప్యాన్లో మీకు కావాల్సినంత జీడిపప్పును కూడా వేసేయండి. జీడిపప్పును కూడా వేసేసి బాగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు దాన్ని కూడా గిన్నెలోకి షిఫ్ట్ చేసేసాక ఆనియన్స్, చిల్లీ వేసి బా ఒక్కసారి కలిపేసి అవి ఫాస్ట్గా మగ్గడానికి తెలిసిన ట్రిక్కేనండి. పసుపు, సాల్ట్ రెండు వేసేసి బాగా కలిపేయండి. కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఓకేనా? ఉల్లిపాయలు మగ్గకుండా వేస్తే కర్రీ అంత టేస్ట్ అయితే అనిపించదు. అవి బాగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్, మన ఆల్ మిక్స్ పేస్ట్ వేసేసి ఒక్కసారి కలిపేసి పక్కన పెట్టేయండి. చూసారా ఎంత బాగా మిక్స్ అవుతుందో. కారం వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. కారం కూడా వేసేసి ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న మిల్లి మేకర్, పొటాటో, జీడిపప్పు వేసి ఆ పేస్ట్ ప్రతి ఒక్క పీస్కి మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆనియన్స్, మసాలా కట్ట ఒక్కసారి పట్టేలా బాగా మిక్స్ చేయండి. ప్రతి ఒక్క ఫ్లేవర్ ప్రతి ఒక్క పీస్కి వెళ్ళి కర్రీ మరింత టేస్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవడమే. నేనైతే first one glass of water వేసాను. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేసరికి అసలు కొంచెం కూడా గ్రేవీ మిగలదు, ఫ్రై అయిపోయిద్ది అని భయమేసింది. సో మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ అయితే నేను వేసాను. మీరు కూడా మీ గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ వేసుకోవడమే. మూత పెట్టేసి కాసేపు మగ్గనిస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. నేను చేసేసి పక్క వాళ్ళందరికీ పంచిపెట్టి వచ్చేసరికి మా వాళ్ళైతే తినేసి ఆ కొంచెమే మిగిల్చారు. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి. సింపుల్గానే అయిపోతుంది, బాక్స్లో కానీ అన్నిటిలోకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్.